దేవుని వాక్యములో మనం చూస్తే మోషే జీవితంలో నిర్గమకాండం 34వ అధ్యాయాన్ని మనం చదువుకుంటే దేవుని బిడ్డలారా, అక్కడ మోషేతో దేవుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నిర్గమకాండం 34వ అధ్యాయం 2వ వచనం చదవండి.
ఉదయమునకు
ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద
ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను.
నా సన్నిధిని నిలిచి ఉండవలెను. చూసారా దేవుని బిడ్డలారా, ఆకాశమందున్న దేవుడు మోషేతో చెప్తున్నాడు. దైవజనుడైన మోషేతో, ప్రవక్త అయినటువంటి మోషేతో, తన బిడ్డతో చెప్తున్న మాట ఏమిటంటే, ఉదయమునకు నీవు సిద్ధపడు, ఉదయమునకు నీవు సిద్ధపడి సీనాయి కొండ మీద శిఖరము మీద నిలిచి ఉండాలి. అక్కడ తేటగా రాయబడిన మాట ఏమిటంటే, నా సన్నిధిని నీవు నిలిచి ఉండవలెను. హల్లెలూయా. ఏ నరుడు నీతో రాకూడదు, నీతో ఉండకూడదు అని దేవుడు చెప్తున్నాడు. శరీర సంబంధమైనది, భౌతిక సంబంధమైనది, కుటుంబ సంబంధమైనది, ఈ లోక సంబంధమైనది, ఏది ఏ స్వభావము కూడా నీలో ఉండకూడదు, నీతో రాకూడదు. రక్త మాంసాలలో పుట్టే మానుషేచ్ఛ, నర స్వభావం, ఏ నరుడు, ఏ శరీరేచ్ఛ, ఏ కామము, ఏ లోపము, ఏ ఇచ్ఛ అది నీతో రాకూడదు. పరిశుద్ధంగా, పవిత్రంగా నా సన్నిధిని నీవు నిలిచి ఉండవలెను. దేవుని బిడ్డలారా, అలా మోషేతో దేవుడు మాట్లాడాడు. అలానే మోషే ఉదయమున సిద్ధపడి సీనాయి కొండ మీదకి పోయి శిఖరము మీద దేవుని సన్నిధిలో నిలబడ్డాడు. దేవుడు వచ్చాడు. ఆయన దహించు అగ్ని, కొండ మండుతుంది, చుట్టూ పరిశుద్ధం. దేవుడు ఆజ్ఞాపించాడు. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు వచ్చి మోషేని కలుసుకొని మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే చేతిలో పలకలున్నాయి.
ఆ పలకల మీద దేవుడు తన చేతి వ్రేలితో కొన్ని ఆజ్ఞలు రాశాడు. వాటిని తీసుకుని తిన్నగా ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వచ్చాడు. దేవుడు కొండ మీద మోషేతో ఏం చెప్పాడో ఆ మాటలు ఊటలన్నీ కూడా మోషే దిగివచ్చి ఇశ్రాయేలు ప్రజలతో చెప్పాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక భావం, ఆలోచన ఏమిటంటే, 40 దివారాత్రులు మోషే అన్నపానాలు ముట్టకుండా దేవుని సన్నిధిలో కొండ మీద దేవునితో ఉంటే, మోషే చేతులు ఆజ్ఞలు కలిగిన పలకలు ఉంటే, కొండ మీద నుండి మోషే దిగి వస్తూ ఉన్నప్పుడు మోషే ముఖ చర్మం ప్రకాశించెను. హల్లెలూయా. చూసారా మోషే ముఖం ఎలా ఉంది? ఇంతకుముందు కొండ మీదకు పోయేటప్పుడు, దేవుని దగ్గరకు పోయేటప్పుడు మామూలుగానే ఉంది. మన ముఖం ఎలా ఉందో అలానే ఉంది. కొండ మీదకు పోయి దేవుని సన్నిధిలో గడిపి 40 దివారాత్రులు ఉపవాసం ఉంది, అన్నపానాలు ముట్టకుండా దేవుణ్ణి కలుసుకొని దేవుని సంభాషణ, దేవుని వాక్యాలు, ఆజ్ఞలు కలిగిన పలకలు అవన్నీ పొందుకొని క్రిందకు వస్తుంటే మోషే ముఖం ప్రకాశిస్తుంది. క్రింద ఉన్న ఇశ్రాయేలు ప్రజలు అంటున్నారు, అయ్యా నీ ముఖం ప్రకాశిస్తుంది, నీ ముఖాన్ని మేము చూడలేము, నీ ముఖానికి ఏదైనా బట్ట కప్పుకో అని చెప్తున్నారు. అప్పుడు మోషే తన ముఖానికి బట్ట కప్పుకున్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీవు నిలిచి ఉంటే, దేవుని నీవు కలుసుకుంటే, దేవుని మాట నీవు వింటే, దేవుని ఆజ్ఞలు అనే వాక్యం నీ చేతిలో ఉంటే, దైవ సాన్నిధ్యాన్ని గౌరవిస్తే దేవుని సన్నిధి నీ మీద ప్రకాశిస్తుంది. బైబిల్లో రాయబడింది, సన్నిధి కాంతి నీ మీద ఉదయిస్తుంది. లోకానికి సూర్యుడు ఉదయిస్తాడు, సూర్యుడు అందరికీ ఉన్నాడు. లోకములో ఉన్నటువంటి ప్రజలందరికీ, అన్యులకు, అనేకులకు, ఇతరులకు, మంత్రులకు, మనుష్యులకు, చిన్నలకు, పెద్దలకు, వృద్ధులకు ఏ భేదము లేకుండా నరుడై పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి, పక్షి జాతికి, జంతు జాతికి, ఈ సృష్టి యావత్తు ఆ సూర్యోదయాన్ని చూస్తుంది. కానీ సన్నిధి కాంతి, అది దేవుని కాంతి, దేవుని మహిమ, దేవుని ప్రసన్నత, దేవుని వెలుగు, దేవుని తేజస్సు. ఆ దేవుని సన్నిధి కాంతి ఎవరి మీద పడుతుంది?
దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే వారి మీద, దేవుణ్ణి కలుసుకునే వారి మీద, యేసు క్రీస్తు రక్తంలో కడగబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది లోక పాప జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా పవిత్రంగా ఎవరైతే జీవిస్తారో, ప్రార్థనలో ఉన్న వారి మీద, దేవుని సన్నిధిలో ఉన్న వారి మీద, దేవుని మందిరములో ఉన్న వారి మీద, ఉపవాస ప్రార్థనలో నడుము కట్టుకొని ప్రార్థనలో పోరాడుతున్న వారి మీద సన్నిధి కాంతి, ఉదయకాంతి. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మనం చదువుకుంటే, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. లోకాన్ని చీకటి కమ్ముకుంటుంది, కటిక చీకటి జనములను కమ్ముకుంటుంది. కానీ నీ మీద, ప్రార్థించే నీ మీద, దేవుని సన్నిధిలో ఉన్న నీ మీద, దేవుని మందిరంలోనికి వచ్చే నీ మీద, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని వాక్యాన్ని చదువుతూ వింటూ వాక్యానుసారముగా జీవించే నీ మీద, ఉపవాస ప్రార్థనలో పోరాడే నీ మీద దేవుని వెలుగు, తేజస్సు, మహిమ ఉదయిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, లోకానికి చీకటి, కటిక చీకటి జనములను క్రమ్ముతూ ఉంది. ఆ చీకటిని ఛేదించుకొని నీ జీవితములోనికి, నీ హృదయములోనికి, నీ కుటుంబములోనికి, నీ మనస్సులోనికి, నీ ఆత్మలోనికి దేవుని వెలుగు వచ్చి దేవుని తేజస్సు మహిమతో నీవు ప్రకాశించాలి అంటే, తేజరిల్లాలి అంటే, ప్రతి సమస్యను తొలగించుకోవాలంటే దేవుని సన్నిధిలో ఆ సన్నిధి కాంతిని నీవు అనుభవించాలి. అందరి ముఖాలు వేరు, నీ ముఖం వేరు, నీ కుటుంబం వేరు, నీ జీవితం వేరు, నీ పిల్లలు వేరు. మోషే ముఖం ప్రకాశిస్తూ ఉంది, క్రింద ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, వారి ముఖాలు మామూలుగానే ఉన్నాయి. కానీ మోషే ముఖములో ఒక ప్రత్యేకత. దేవుని బిడ్డలారా, మోషే ముఖం ప్రకాశిస్తూ ఉంది. కాబట్టి నీ ముఖం ప్రకాశించున్నట్లుగా, నీ కుటుంబం ప్రకాశించున్నట్లుగా, మీ దాంపత్య జీవితాలు ప్రకాశించున్నట్లుగా, మీ పిల్లల జీవితాలు ప్రకాశించున్నట్లుగా, ప్రకాశమానమైన ప్రకాశవంతమైనటువంటి ఒక వెలుగు తేజస్సు మీ మీద పడునట్లుగా, చీకటి తెరలు ఛేదించబడి ప్రతి సమస్య అణిచివేయబడి ఆ సన్నిధి, కాంతి, ఆశీర్వాదాలు మీరు పొందినట్లుగా దేవుని సన్నిధిని మీరు వెతకాలి. హల్లెలూయా. ఆ సన్నిధిని ప్రేమించాలి. ఆ సన్నిధి మీలోనికి వచ్చినట్లుగా ప్రార్థనలో కూర్చోవాలి. అది మందిరంలో జరిగే ప్రార్థన మాత్రమే కాదు, ప్రతి ఉదయము వేకుజామున చేసే ప్రార్థన. అందుకే ఉదయకాంతి, రాజులు నీ ఉదయకాంతికి వస్తారు. ఉదయమున ప్రార్థనలో ఉన్నప్పుడు సూర్యుడు ఉదయించక ముందే ఒక వెలుగు, ఒక కాంతి మన మీద పడాలి. ఏంటది చెప్పండి? ప్రార్థనా కాంతి, దేవుని కాంతి, దేవుని తేజస్సు. వేకువనే నీవు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు సూర్యుడు ఉదయించక మునిపే నీ హృదయములో, నీ మనసులో, నీ ఆత్మలో దేవుని వెలుగు, దేవుని తేజస్సు, దేవుని మహిమ ఆ రీతిగా పడుతుంది. అది ఉదయకాంతి. రాజులు నీ ఉదయకాంతికి వస్తారు. నీవు దీవించబడతావు. రాచరికపు అనుభవాలు నీ జీవితంలో ఉంటాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఊటలు మనం వింటూ ఉండగా మన జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలు మనం వింటున్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.